నమస్తే అండి, నేను రజాక్. abhinava dana karnudu Pawan Kalyan గారు. ఎందుకంటే తన ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఎక్కడ దాకైనా ఎంత దాకైనా ఎప్పుడైనా వెళ్తానని పదే పదే నిరూపిస్తున్నారు pawan Kalyan. తనకొచ్చే ఆదాయమే తక్కువ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. తను ఎమ్మెల్యేగా ఉండి ఒక మంత్రిగా ఉండి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏదైతే శాలరీ ఉంటుందో దాన్ని కూడా pawan Kalyan గారు ఇప్పుడు తీసుకోవట్లేదు. ఇప్పుడు నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పటం గ్రామం, దీని గురించి మనం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ గ్రామానికి ఒక చరిత్ర ఉంది. అది మామూలు చరిత్ర కాదు, ఒక అత్యద్భుతమైన చరిత్ర. ఒక రాజు తలుచుకుంటే ఒక నగరాన్ని ఏదైనా చేయగలడో, ఒక ప్రజల్ని మొత్తాన్ని కూడా ఏదైనా చేయగలడో, ఒక విలేజ్ని ఏదైనా చేయగలడు అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం pawan Kalyan గారు మార్చి 14 జనసేన పార్టీ ఆవిర్భావ సభ చేసుకోవడం కోసం అని చెప్పి స్థలాలు ఇచ్చినందుకు గాను వాళ్ళ మీద కక్ష కట్టి కత్తి కట్టి రాత్రికి రాత్రి వాళ్ళ యొక్క గోడలు ఇళ్ళు కూల్చి దాదాపు 39 కుటుంబాలను ఇబ్బంది పాలు చేసి సడన్గా ఎక్కడా లేని 200 అడుగులు 300 అడుగులు రోడ్లు అక్కడ వాళ్ళ వరకు వేసి ఒక రకమైన ఆనందాన్ని తీర్చుకుంటే, అలాంటి క్రమంలో pawan Kalyan గారు రోడ్డెక్కి వాళ్ళ కోసం అండగా నిలబడినందుకు ఆనాడు pawan Kalyan గారు ఆ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు పగలగొట్టినటువంటి కుటుంబాలు వాళ్ళందరికీ కూడా ఆదుకునే ప్రయత్నం అయితే ఆనాడు చేస్తున్నాడు. చాలామంది అనుకుంటారు ఆనాడు చేశాడు కదా, 1,00,000 రూపాయలు ఎంత చొప్పున ఇచ్చాడు కదా ప్రతి ఇంటికి కూడా, సో అయిపోయింది కదా అనుకుంటారు. కాదు, మళ్ళీ ఈ రోజున ఆ కుటుంబాల దగ్గరికి పరామర్శించడం జరిగింది. వాళ్ళలో ఒక మహిళ pawan Kalyan గారి గురించి అప్పుడు అడిగిందనమాట, మీరు గెలిచిన తర్వాత తప్పనిసరిగా మా ఊరు రావాలని చెప్పి. ఇప్పుడు ఆమెకి ఇచ్చినటువంటి మాట ప్రకారం pawan Kalyan గారు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఈ రోజున పాదాభివందనం చేసి నేను గెలిచి వచ్చానమ్మా అని చెప్పేసి చూపించినటువంటి పరిస్థితి. వింతైన విషయం ఒకటి చెప్తాను. ఆ గ్రామం pawan Kalyan గారిని ఎంత హక్కును చేర్చుకుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ, అడుగడుగున కటౌట్లు, అడుగడుగున బ్యానర్లు, రోడ్లు మొత్తం పూలతో నింపేశారు. pawan Kalyan గారి వెహికల్ కావచ్చు, కారు కావచ్చు, లేదంటే అభిమానులు కావచ్చు, వస్తా అంటే మొత్తం పూల మీద. చివరాఖరికి బంగారు కొండ అని చెప్పేసి సుస్వాగతం స్వాగతం అని చెప్పేసి pawan Kalyan గారికి welcome బోర్డులు అంటే పూలతో రాసినటువంటి పరిస్థితి. అంటే అంత అభిమానాన్ని pawan Kalyan గారి మీద వాళ్ళు కూడా పెంచుకున్నారు. ఇదంతా కూడా డబ్బు ఒకటే ఇస్తే వచ్చేది కాదు, ఇది ప్రేమ కూడా కలగలిపి ఉండాలి. కష్టకాలంలో ఆనాడు ఆదుకున్నాడు pawan Kalyan, ఈ రోజున మరోసారి ఆదుకుంటాకు వచ్చాడు. ఎందుకు అభినవ దానకర్ణ అన్నాడంటే ఆనాడు ఇచ్చినాడు కాబట్టి ఇప్పుడు వదిలేయలేదు. ఇప్పుడు మరోసారి అక్కడ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పలకరించి జనాన్ని అక్కడ కుటుంబం దగ్గరికి వెళ్ళి అప్పుడు ఏదైతే ఒక ముసలావిడ కుటుంబం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంది, ఆమెను ఇంటిని కూడా కూలిస్తే ఈ రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి 1,00,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక పిల్లవాడి చదువు నిమిత్తం ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి pawan Kalyan గారు వాళ్ళకి హామీ ఇచ్చి వచ్చారు. pawan Kalyan గారు మాట ఇస్తే నెరవేర్చుకుంటాడా? 100% నెరవేర్చుకుంటాడు. మీ అందరికీ తెలిసిందే, మన చిలకలూరుపేటలో దాదాపు ఒక 25-26 లక్షలు పెట్టి ఏం చేసినాడు, కంప్యూటర్ కొనిచ్చినాడు, లైబ్రరీ పెట్టించినాడు. ఆ తర్వాత ఏం జరిగింది, స్కూల్ ఎవరైతే అందులో క్రికెట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కలిపి ఒక 54 లక్షల రూపాయలు ఇచ్చి వచ్చినారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఒక సెంట్రల్ కిచెన్కి ఆయన సొంత డబ్బులు ఇచ్చి వచ్చినారు. ఇక పిఠాపురంలో అంటే కనుక కొన్ని స్కూళ్ళకి గ్రౌండ్స్ కావాలంటే ఆయన నిర్మిస్తున్నాడు సొంత డబ్బులతో. ఇప్పుడు ఏమైందంటే పిఠాపురంలో pawan kalyan గారికి ప్రతి నెల వచ్చేటటువంటి డబ్బులు, శాలరీ ఏదైతే ఉంటుందో 1 లక్ష 2 లక్షలు ఇస్తారనమాట ఆయన ఎమ్మెల్యే కాబట్టి. సో ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి శాలరీ ఏదైతే ఉంటుందో దాన్ని వచ్చేసి అక్కడ ఉండేటటువంటి అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దేవుడి పిల్లలు అని చెప్పేసి ఒక పేరు పెట్టి ఈయనకు వచ్చేటటువంటి శాలరీని ప్రతి నెల ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తికి 5,000 చొప్పున అక్కడ పంచడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇప్పటం కూడా వెళ్ళి ఆయన అదే హామీ ఇచ్చి వచ్చినాడు, 5,000 రూపాయల చొప్పున నీకు నీ చదువు అయ్యేంతవరకు నేను ఇస్తాను అలాగే అని చెప్పేసి కుటుంబానికి 1 లక్ష రూపాయలు చేతిలో పెట్టి వచ్చాడు. అది pawan kalyan. అందుకే అభినవ కర్ణుడు pawan kalyan గారిగా ఈ రోజున pawan kalyan గారు అందుకుంటున్నారు. అదేవిధంగా pawan kalyan గారిని అభినవ కృష్ణ దేవరాయ అంటూ కూడా ఆ బ్యానర్స్లో వేయడం అయితే జరిగింది. రీసెంట్గా ఆయన కర్ణాటక వెళ్ళినప్పుడు అక్కడ ఒక దేవస్థానం వాళ్ళు, ఒక పీఠాధిపతులు ఆయనకు ఒక బిరుదు ఇచ్చినారు అభినవ కృష్ణ దేవరాయగా. సో అలాగే pawan kalyan గారు abhinava dana karnudu అనమాట. అది సంగతి.